నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ఇంకొక రోజు దాటితే vinayaka chavithi వస్తోంది. ఆ భగవంతుడు కైలాసం నుంచి దిగివచ్చి మనందరము ఇంట్లో భక్తి శ్రద్ధలతో చేసే పూజలని స్వీకరించి మన వరాలను అనుగ్రహిస్తాడు. ఇక ఈ నేపథ్యంలో ఈనాటి కార్యక్రమంలో ప్రేక్షకులు తమకున్న సందేహాలను ఉత్తరాలు, మెయిల్ల రూపంలో వ్రాసి పంపడం జరిగింది. ఇక వీటన్నిటిని నివృత్తి చేయడానికి మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దేవి ఉపాసకులు డాక్టర్ మాచిరాజు వేణుగోపాల్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ముందుగా మొదటి ఉత్తరాన్ని ఇప్పుడు చూద్దాము. అనిత గారు రాస్తున్నారు విజయవాడ నుంచి. మట్టి వినాయకుడిని ఆరాధనలో అంతరార్థం ఏమిటి అని ఈవిడ సందేహం.
తులుతన విఘ్నమస్తనుతు ధుర్జటి నందన నీకు మృక్కెదన్, ఫలితము చేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద ఏకదంతా. నా వల పలిచెతి గంటమున వాక్కున నెప్పుడు భయకుండు మీ తలపులలోన నేను కడ దైవ వినాయక లోకనాయక. శ్రీ మహాగణాధిపతయే నమః. మనది శ్వేతవరాహ కల్పం. ఒక్కో కల్పంలో గణేశుడు ఒక్కొక్క అవతార స్వరూపంలో ఆవిర్భవించేది. ఇది శ్వేతవరాహ కల్పం కాబట్టి పార్వతీదేవి నలుగు పిండి పెట్టుకొని స్నానం చేస్తున్న సందర్భంగా ఆమె చేతులను ఇలా విదిలి చేసేసరికి ఆ విదిలిచిన చేతుల నుంచి మట్టి రాలి మట్టి గణపతి తయారయ్యాడు. ఆ గణపతిని ఎవరైతే ఈ భాద్రపద శుద్ధ చవితి తిథి నాడు మనఃపూర్వకంగా ఇంటిలో షోడశోపచారాలతో 21 గరిక పూసలతో ఔషధీయుక్త తత్వంతో పూజిస్తామో వారికి ఆయన సర్వసిద్ధులు, సర్వ కోరికలు, అన్ని పనుల్లోనూ విజయాన్ని చేకూర్చడానికి అనుగ్రహాన్ని ఇస్తాడు అంటోంది గణేశ పురాణం. ఇక్కడ శ్వేతవరాహ కల్పరీత్యా స్వామివారిని మట్టితో చేసిన గణపతితోనే మనం ఆరాధన చేస్తాం. అందుకే సిద్ధి బుద్ధి ప్రదాత గణపతి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ వ్రతానికి కూడాను సిద్ధి వినాయక వ్రతము అని, సిద్ధింపచేయువాడు, కోరిన కోరికలను నెరవేర్చువాడు కాబట్టి ఆ సిద్ధి తత్వంలో విరాజిల్లేటువంటి ఆ గణపతి ప్రకృతి తత్వంలో విరాజిల్లేటువంటి ఆ భూమి నుంచి ఉద్భవించాడు అని. ఈ సృష్టి అంతా కూడాను ఒకప్పుడు జలమయమైపోయినప్పుడు ఆ జలంలో నుంచి ఓంకారతత్వం వచ్చింది. ఆ ఓంకారతత్వమే గజానన రూపంగా మారి పృథ్వీతత్వ స్వరూపంలో స్వామివారు దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఇచ్చాడు అని చెప్పేసి మనకు గణేశ మహాపురాణం తెలియజేస్తోంది. దీన్ని బట్టి పార్వతీదేవి యొక్క శరీరం నుంచి అలా ఆమె విదిల్చితే పుట్టినటువంటి గణపతి మట్టితో ఉన్నాడు కాబట్టి అక్కడ మట్టి గణపతిని తీసుకొచ్చి మనం పూజ చేయటమే కాదు, పృథ్వీతత్వ స్వరూపంలో ప్రపంచాన్ని అంతా సృష్టించాడు కాబట్టి ఇక్కడ మట్టి గణపతిని మనం ఈ రోజున vinayaka chavithi నాడు తప్పనిసరిగా ప్రతి గృహంలో కూడాను ఆ స్వామిని చక్కగా ఉంచి షోడశోపచారాలతో పూజ చేసి దానికి సంబంధించినటువంటి కథను కూడాను చక్కగా చదువుకొని స్వామికి వలసినటువంటి నైవేద్యాలన్నీ కూడాను సమర్పించాలి అంటోంది శాస్త్రం. ఇలా ఏ ఇంట అయితే ఈ భాద్రపద శుద్ధ చవితి తిథి నాడు ఈ యొక్క మట్టి గణపతిని ఆరాధన చేసి స్వామిని కొలుస్తారో వారికి ఈ సంవత్సరం యావత్తూ కూడాను అన్ని పనుల్లో కూడాను విజయసిద్ధి, నీలాప నిందలు అనేటువంటివి లేకుండా చేసేటువంటి దివ్యవంతమైన శక్తి కూడాను స్వామివారి యొక్క కథరీత్యా శమంతకోపాఖ్యానం కథను విని అక్షింతలు వేసుకోవటం వలన కూడాను మనం తప్పనిసరిగా ఆచరించాలి అని చెప్పేసి మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయం తెలియజేస్తుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడాను ఆ స్థితిపతి, నిధిపతి, ప్రియపతి గణపతిని, మట్టితో చేసినటువంటి గణపతినే మనం ఈ రోజున అర్చించి తరిద్దాం.
మరో ఉత్తరాన్ని ఇప్పుడు చూద్దాము. వినీల గారు రాస్తున్నారు కేరళ నుంచి. మట్టి గణపతి ఎలా ఉండాలి, ఇంటికి తీసుకువచ్చే విధానం ఏమిటి అని ఈవిడ సందేహం.
ఈ మట్టి గణపతి కూడాను కుడివైపు తొండం ఉన్నటువంటి మట్టి గణపతి అష్టైశ్వర్య సిద్ధిని ప్రసాదిస్తాడు అని చెప్పేసి మనకు శాస్త్రం. దీన్ని తెచ్చుకునేటప్పుడు ఒక పవిత్రవంతమైనటువంటి మనోభావనతో తెచ్చుకోవాలి ఇంటికి. ఆ పవిత్రవంతమైన మనోభావంతో పాటుగా అరటి ఆకు, ఒక ప్లేటులో అరటి ఆకు ఉంచి దానిలో బియ్యం పోసి కాసిని రూపాయి బిళ్ళను ఉంచి మనం అక్కడ మట్టితో తయారు చేసినటువంటి గణపతిని ఆ యొక్క దీనిలో ఉంచి ఇంటికి తెచ్చుకోవాలి అన్నమాట. అలా ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఆ స్వామివారికి ప్రత్యేకవంతంగా ఆసనాన్ని ఏర్పాటు చేసి ఆ ఆసనం మీద ఈ మట్టి గణపతిని ఉంచి దానిపైన చక్కగా పాలవెల్లి అమర్చి వివిధ రకాలైనటువంటి పండ్లను కూడాను అమర్చుకొని 21 ఔషధీయుక్తమైనటువంటి పత్రి సేకరించి, ఎవరికి వాళ్ళు సేకరించటం ఉత్తమోత్తమమైన పద్ధతి. అలా కాని పక్షంలో కొనుక్కురావటమే ఇప్పుడు కలియుగంలో జరుగుతున్నది. ఆ 21 పత్రులతోనూ కూడాను స్వామివారిని ఏకవింశతి పత్రాణి అనేటువంటి సూత్ర ప్రాతిపదికతో స్వామిని అర్చన చేయాలి. అర్చన చేసిన తదుపరి స్వామికి ప్రీతికరమైనటువంటి లడ్డూలు, అలాగే మోదకములు. ఆయన మోదక ప్రియుడు. మోదము అంటే ముదమును చేకూర్చున్నది, సంతోషమును చేకూర్చువాడు వినాయకుడు అని. మోదక ప్రియుడు కాబట్టి మోదకాలు, వివిధ రకాలైనటువంటి పండ్లు, కొబ్బరికాయ కొట్టి చిప్పలు, అలాగే వెలక్కాయ, అరటి పండ్లు, ఇట్లా రకరకాలైనటువంటి పండ్లతో కూడా స్వామివారికి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి గుంజళ్ళు తీసి ఆత్మ ప్రదక్షిణం చేసి ఆ స్వామివారి యొక్క కథామృత తత్వాన్ని విని మనమంతా కూడా స్వామి యొక్క దివ్యవంతమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కావాలి అని చెప్పేసి మనకు శాస్త్రరీత్యా చెప్పినటువంటి విధి విధానం.
మరో ఉత్తరాన్ని చూద్దాం గురుగారు.
అలాగే
అన్నపూర్ణమ్మ గారు రాస్తున్నారు తనకు నుంచి.
గణపతికి గరిక ఎందుకు ప్రీతిపాత్రం అని ఈవిడ సందేహం.
ఈ గరికతో గనక గణపతిని గనక పూజ చేస్తే యజ్ఞం చేసినటువంటి సత్ఫలితం వస్తుంది అని మహావిష్ణు పురాణం తెలియజేస్తోంది. అంతేకాకుండా పార్వతీదేవితో పాటుగా గంగాదేవి కూడాను గణపతిని చూసి, నా ఆతిథ్యం కూడాను స్వీకరించరాదా, ఎప్పుడూ నువ్వు ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల దగ్గరే ఉంటున్నావు నాయన, ఒక్కసారి రాకూడదా అన్నది. అప్పుడు గణపతి అన్నాడు, సంవత్సరానికి ఒక్కసారి వస్తానమ్మా నీ దగ్గరికి అని గంగాదేవికి మాట ఇచ్చేట. అందుచేత గంగాదేవికి చాలా ఆనందం వేసింది ఈ మాటకి. ఈయన నిమజ్జనం రోజున ఔషధీయుక్త తత్వంతో విరాజిల్లుతూ ఆ గంగలోకి వెళ్ళిపోతాడనమాట. అందుచేత ఆతిథ్యం స్వీకరించడం జరుగుతుంది. ఎక్కడైతే ప్రవాహం ఉంటుందో అక్కడ గరిక వస్తుంది. అందుచేత ఈ గరిక అనేటువంటిది గంగాదేవికి కూడా ప్రీతికరమైంది కాబట్టి, ఇక్కడ గంగమ్మ తల్లిని కూడాను ఆయన ఆనందపరిచాడు కాబట్టి, అటువంటి గరికతో గనక స్వామిని గనక అర్చన చేసినట్లయితే సర్వవిధ సంపత్తులు మనకు కలుగుతాయి అని శాస్త్రం. అంతేకాకుండా అలనాసురుడు అనేటువంటి ఒక రాక్షసుణ్ణి స్వామివారు సంహరించడానికి వెళ్ళి వల్లగాక పట్టుకొని మింగేశాడు. మింగేటప్పటికల్లా రాక్షసుడి యొక్క అగ్నితత్వం అంతా కూడాను స్వామివారిని నానా ఇబ్బందులు పెడుతోంది పొట్టలో. ఇటువంటి పరిస్థితుల్లో స్వామిని అనేక రీతులుగా అర్చన చేసినా కూడా తగ్గలేదు. అటువంటి పరిస్థితుల్లో శివపరమాత్మ యొక్క అనుగ్రహంతో గరికతో కూడిన నీటిని అభిషేకం చేయడంతో ఆ అనరాసుడు అనేటువంటి రాక్షసుడు పొట్టలో జీర్ణమైపోయాడు అని చెప్పేసి కూడా ఒక కథ ఉంది. అంటే ఏంటనమాట, అగ్నితత్వాన్ని నివారించి చల్లటి ప్రభావాన్ని కలిగించేటువంటి తత్వం గరికకు ఉన్నది, ఔషధీయుక్త గుణం కలిగినది అని. అలాగే దుస్వప్నాలు రాకుండా కాపాడే శక్తి గరికకుంది. అందుకనే అమ్మవారిని అర్చన చేసేటప్పుడు కూడాను గరికతో కూడాను తల్లికి అభిషేక తత్వంలో మనం శివతత్వము, విష్ణుతత్వం, అలాగే పార్వతీదేవిని అర్చన చేసేటప్పుడు కూడా వాడుతూ ఉంటాం. అందుచేత దుస్వప్న నివారణి గరిక అని కూడా చెప్పారు. ఇంతటి అద్భుతవంతమైనటువంటి గరిక ఈ విఘ్నేశ్వర పూజలో ఎవరైతే వినియోగిస్తారో వారికి ఆ గకార తత్వంలో ఉండేటువంటి గొప్ప విశేష లక్షణ రీత్యా అనుకున్న పనులన్నీ కూడాను నెరవేరుతాయి అని. ఎందుకంటే గా అనేటువంటి అక్షరం చాలా గొప్పది. గాయత్రి, గంగ, గణేశుడు, గోవు ఇవన్నీ కూడా చాలా విశేషం కదండి. అందుకే గణపతి గకార ప్రియుడు. ఓం గం గణపతయే నమః అని చెప్పేసి గరికతో గనక స్వామివారిని గనక అర్చన చేస్తే తప్పనిసరిగా వెనువెంటనే పలుకుతాడు. క్షిప్రప్రసాది అన్నారు ఆయన్ని. అంటే పిలిచిన వెంటనే పలికే దైవం. అందుచేత ఈ గరికకు ఇంత విశిష్ట స్థానాన్ని ఇచ్చారు కాబట్టే మనం ప్రతినిత్యం కూడా గరికతో స్వామివారిని అర్చన చేయొచ్చు. ఈ vinayaka chavithi నాడు ఇంకా శ్రద్ధగా గరిక ఉపయోగించి స్వామివారికి గనక నమస్కారం చేస్తూ గనక ఓం గజాననాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ద్వైమాతురాయ నమః, ద్విముఖాయ నమః అంటూ మనఃపూర్వకంగా గనక అర్చన చేస్తే స్వామి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు.
మరో ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. రామలక్ష్మి గారు రాస్తున్నారు గుంటూరు నుంచి. గణపతికి 21 పత్రుల పూజ విశిష్టత ఏమిటి అని ఈవిడ సందేహం.
ప్రకృతి తత్వంలో విరాజిల్లేటువంటి అద్భుత శైలి గణేశుడు. ఇక్కడ ప్రకృతి యొక్క తత్వమే. ప్రకృతి ఎప్పుడైతే పరవశించిపోతుందో అప్పుడు చాలా చక్కటి యోగవంతమైన ఫలితాలు వస్తాయి. అందుకే మనం ప్రకృతిని సంరక్షించాలి అంటోంది శాస్త్రం. ప్రకృతి సమతౌల్య స్థితిలో ఉంచడానికి కూడాను కల్మషాల్ని తొలగించి ఔషధీయుక్తమైనటువంటి ప్రభావాన్ని మనందరికీ ఏర్పరిచేటువంటి అద్భుత ప్రక్రియ ఈ యొక్క 21 పత్రులలో దాగిన విశిష్ట లక్షణం. ఒక్కొక్క పత్రికి ఒక్కొక్క ఆయుర్వేద దివ్య గుణ శక్తి సంపన్నత ఉన్నది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా. ఈ ఆరోగ్య లక్షణాన్ని ప్రసాదించేవాడు ఎవరయ్యా అంటే గణపతే. అందుకనే ఈ రోజున గనక ఎవరైతే 21 ఔషధీయుక్తమైనటువంటి ఆ పత్రాలతో మారేడు, నేరేడు, జిల్లేడు ఇట్లా రకరకాలైనటువంటి 21 పత్రాలతో గనక పూజ చేసినట్లయితే ఔషధీయుక్తాయ నమః అని కూడా మనకు సహస్రనామాల్లో చెప్పారు. కాబట్టి ఈ పత్రాలలో ఉన్నటువంటి విశిష్టకరమైన ప్రభావం గణపతికి అలా అర్పించడం చేత ప్రకృతి మాత సహకరించి మహమ్మారి వ్యాధులన్నింటినీ కూడాను పారద్రోలుతుంది. అంటే భాద్రపద మాసంలో, ఆశ్వీజ మాసంలో యముని యొక్క విషపు కోరలుంటాయి. ఈ కోరల యొక్క ప్రభావం నుంచి మనల్ని రక్షింపజేసుకోవడానికి ఔషధీయుక్త తత్వంతో విరాజిల్లేటువంటి ఈ పత్రితో మనం గనక గణపతిని ఆరాధన చేస్తే మనకు పరిపూర్ణవంతమైన ఆరోగ్యం వచ్చి తీరుతుంది సుమా అంటోంది శాస్త్రం. అందుకే ఈ విధమైనటువంటి ఏర్పాటు మన మహర్షులు మనకు తెలియజేశారు. ఒక్కొక్క పత్రి వెనకాల ఒక్కొక్క ఔషధియుక్త గుణం దాగి ఉంది. ఆ 21 పత్రుల యొక్క వైశిష్ట్యం అంత గొప్పది కాబట్టే 21 పత్రులతో మనం స్వామివారిని అర్చన చేసి తరిస్తాం.
మరో ఉత్తరం చూద్దాం గురుగారు. సుశీల గారు రాస్తున్నారు గుంటూరు నుంచి. వరసిద్ధి వినాయక వ్రతాచరణతో కలిగే ఫలితాలేమిటి అని ఈవిడ సందేహం.
వరసిద్ధి, వరములను ప్రసాదించే సిద్ధితత్వం అక్కడ గణేశుడు ప్రసాదిస్తున్నాడు. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి పరిపూర్ణవంతమైనటువంటి విద్య, విద్యార్థుల పాలిట విద్యాగణపతి. అలాగే నాట్యశాస్త్రం నేర్చుకునేటువంటి వారి పట్ల నాట్య గణపతి, అలాగే వివిధ రకాలైనటువంటి గణపతులు 32 గణపతులు కూడాను మనకు కావలసినటువంటి కోరికలన్నీ కూడాను నెరవేరుస్తాయి. కాబట్టి ఈ vinayaka chavithi నాడు ఎవరైతే పరిపూర్ణవంతమైనటువంటి త్రికరణ శుద్ధితో స్వామివారిని గనక అర్చన చేసినట్లయితే, కొలిచినట్లయితే మన కోరికలన్నింటినీ కూడాను నెరవేర్చి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఈ మూడు ఉంటే చాలు కదా మనిషికి. ఈ మూడితో పాటు కీర్తి, ప్రతిష్టలు, వీటన్నిటినీ కూడాను ప్రసాదించేటువంటి అద్భుత తత్వం ఆ స్థితిపతి, నిధిపతి, ప్రియపతి గణపతికి ఉన్నది. కాబట్టే మనం ఈ యొక్క పవిత్రవంతమైనటువంటి ఈ సుదినాన భాద్రపద శుద్ధ చవితి నాడు గణేశుని అర్చన చేసి తరిస్తున్నాం అన్నమాట.
మరో ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. కృష్ణవేణి గారు రాస్తున్నారు గోదావరి నుంచి. గణపతి నవరాత్రులు ఎందుకు చేస్తారు అని ఈవిడ సందేహం.
నవరాత్రి అనేటువంటిది పరిపూర్ణవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది. గణేష నవరాత్రులు, అలాగే దేవీ నవరాత్రులు, అలాగే శ్రీరామ చంద్రమూర్తి యొక్క నవరాత్రులు, వసంత నవరాత్రులు, ఇలా నవ అనేటువంటి సంఖ్యలో అద్వితీయమైన పరిపూర్ణతత్వం ఇమిడి ఉన్నది. కాబట్టి ఈ పరిపూర్ణతత్వం భగవత్ స్వరూపం. ఈ 9 రోజుల పాటు నిష్ఠగా కనుక ఎవరైతే స్వామిని మనస్ఫూర్తిగా వివిధ రకాలుగా అర్చన చేస్తారో, వివిధ రీతుల్లో స్వామిని అర్చిస్తారో వారి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. అంతేకాకుండా ఇందాక మనం అనుకున్నట్టుగా భాద్రపద ఆశ్వీజ మాసాలు రెండూ కూడా యముని యొక్క యమదంష్ట్ర కోరలు. యమదంష్ట్రలు అంటే అనారోగ్యాన్ని కలిగించేటువంటివి అని. ఈ కోరల యొక్క ప్రభావం మన మీద ప్రసరించకుండా ఉండటానికే గణేష నవరాత్రులు, దేవీ నవరాత్రులు అని చెప్పేసి ఈ యొక్క 2 మాసాల్లోనూ కూడాను తప్పనిసరిగా భాద్రపద మాసంలోను ఆశ్వీజ మాసంలోనూ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించటం సనాతన సంప్రదాయ లక్షణం. ఈ నవరాత్రులే జాతీయ సమైక్యతా తత్వాన్ని కూడాను ప్రతిబింబిస్తున్నాయి. అందుకే స్వాతంత్ర సమరోద్యమంలో తిలక్ మహాశయుడు గణేశ నవరాత్రుల మహోత్సవాన్ని కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి కలిసి ఉంటే కలత సుఖం, విడిపోతే విరిగిపోతాం అనేటువంటి సూత్ర ప్రాతిపదికతో మనకు స్వాతంత్ర కాంక్షను ప్రబలించినటువంటి భక్తితత్వాన్ని కూడా నిదర్శనంగా ఈ నవరాత్రులు అనేటువంటివి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడాను పరిపూర్ణ భగవత్ స్వరూపతత్వానికి నిదర్శనమైనటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలు మానవాళికి సస్యశ్యామలవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా రైతన్నలకు పంటలు చక్కగా పండటానికి కూడాను ఈ నవరాత్రులు సహకరిస్తాయి. అంటే గణేష పూజలు చేస్తారు రైతులు. తాము పండిన పంట చక్కగా ఇంటికి చేరాలని ఆ గణేషుని కూడాను ఆ పంట పైన ఉంచి నమస్కారం చేసేటువంటి సంప్రదాయం. ఆయన యొక్క వాహనమైనటువంటి ఎలుక కూడాను పంటల్ని పాడు చేయకుండా సంరక్షించాలని చెప్పేసి కోరేటువంటి తత్వచింతన కనిపిస్తుంది ఇక్కడ. ధాన్య గణపతిగా స్వామిని ఆరాధన చేస్తాం. ఇలా రకరకాలైనటువంటి గణపతుల యొక్క ఆరాధన మన జీవన గమనంలో ప్రతినిత్యం కూడాను ఆ స్వామి కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు మనఃపూర్వకంగా స్వామిని చక్కగా ఆరాధన చేసి తరిద్దామా మనం అంతా. సర్వే జనాః సుఖినో భవంతు.
గురుగారు, మరి ప్రేక్షకుల సందేహాలన్నీ నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు.
సంతోషం.
వీక్షించారు కదండి నేటి ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. మరో కార్యక్రమంతో మీ ముందుంటాము. అంతవరకు సెలవు. నమస్తే.